ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఎంపీ బండి సంజయ్ ని మరోసారి కేంద్ర నాయకత్వం కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. శుభాకాంక్షలు తెలుపుతూ ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి నేషనల్ హైవేతో పాటు గ్రామస్తులతో కూడా రోడ్లను అభివృద్ధి చేయడానికి ఎంపీ బండి సంజయ్ ఎన్నో నిధులను వెచ్చించారని బీజేపీ నాయకులు తెలిపారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తున్న ఎంపీ బండి సంజయ్ ని మరోసారి అత్యధిక మెజారిటీతో గెలిపించి కేంద్ర మంత్రిగా చూసే వరకు ప్రతి బీజేపీ కార్యకర్త అహర్నిశలు కష్టపడి పనిచేయాలన్నారు. గ్రామ గ్రామాన దేశ ప్రధాని నరేంద్ర మోడీ తీసుకువచ్చిన పథకాలను వివరిస్తూ ఎంపీగా బండి సంజయ్ గెలుపు కొరకు పార్టీ శ్రేణులందరూ కలిసి కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
హుస్నాబాద్ పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు గాను అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ముచ్చటగా మూడోసారి గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తిరిగి 400 సీట్లు కైవసం చేసుకొని దేశంలో మూడోసారి అధికారంలో రాబోతా ఉన్నారు. అందులో భాగంగానే మన స్థానిక పార్లమెంటు సభ్యులు పెద్దలు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారు కూడా తెలంగాణలోని 8 మంది సభ్యుల జాబితాలో తొలి అవకాశం కల్పించడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దేశంలో సుభిక్షమైన అభివృద్ధి పరిపాలన జరగాలంటే అది భారతీయ జనతా పార్టీకే సాధ్యం. ఎన్నో క్లిష్ట సమస్యలను, ఎన్నోటువంటి చాలా విషయాల్లో భారతదేశం ముందడుగు వెళ్ళి ఇవాళ కరోనా తర్వాత ప్రపంచమంతా అతలాకుతలమైనప్పటికీ భారతదేశాన్ని అత్యద్భుతంగా నడిపిస్తున్నటువంటి మోడీ గారి నాయకత్వానికి మరొకసారి దేశ ప్రజలంతా కూడా మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే స్థానిక హుస్నాబాద్ నుంచి ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపేయడానికి కార్యకర్తలందరం కూడా సమిష్టిగా కృషి చేసి పార్టీని అలాగే బండి సంజయ్ గారిని మనం మరొకసారి మీరంతా కూడా ప్రజలు ఆదరించి అభిమానించి వారిని మరొకసారి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే గత వారు పార్లమెంటు సభ్యులైన తర్వాత మనం ఏదైతే ఇక్కడ నిలబడ్డామో ఎల్కతుర్తి నుంచి రామాయంపేట వరకు ఏదైతే సిద్దిపేట రోడ్డు 560 కోట్లతోని తీసుకురావడం జరిగింది. అలాగే హుస్నాబాద్ పట్టణంలోని ఆరపల్లి చౌరస్తా నుంచి నవాపేట కూడా 18 కోట్ల రూపాయలతోని మనకు డబుల్ బెడ్రూమ్ డబుల్ రోడ్ రావడం జరిగింది. అలాగే అంతకపేట నుండి కొత్తకొండ కూడా మన సిఆర్ఐఎఫ్ నిధుల కింద ఇవ్వడం జరిగింది. చాలా నిధులను హుస్నాబాద్ మండలానికి, హుస్నాబాద్ నియోజకవర్గానికి వారు వెచ్చిస్తూ ఉన్నారు. తప్పకుండా వారికి హుస్నాబాద్ ప్రజల ఆశీర్వాదం అందజేసి వారిని మరొకసారి ఎంపీగా గెలిపించి కేంద్ర మంత్రి అయ్యేందుకు మన హుస్నాబాద్ నుంచి అత్యధిక మెజార్టీ రావాలని చెప్పి కోరుతా ఉన్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.